Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సర్వస్వరూపే సర్వేషి సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. గ్రహణాలు వస్తున్నాయి, ముఖ్యంగా చంద్రగ్రహణము, అదేవిధంగా తదుపరి సూర్యగ్రహణం. ఇప్పుడు గ్రహణానికి, చంద్రగ్రహణానికి సంబంధించిన వివరణ అనేది ఇవ్వబోతున్నాను. నేను చాలాసార్లు ఎన్నో వీడియోలు కూడా చేశాను. గ్రహణం అంటే ఏమిటి అంటే, భూమి యొక్క నీడలో చంద్రుడు ప్రవేశించినప్పుడు అది చంద్రగ్రహణం అవుతుంది. ఏదైతే గనక భూమి మీద నివసిస్తున్న మనకు సూర్యుడు కనబడకుండా చంద్రుడు అడ్డంగా కనిపిస్తే అది సూర్యగ్రహణం అవుతుంది. కానీ ఈ గ్రహణం అంటే పట్టుకోవడము అని అర్థం. సాధారణంగా చూస్తే ఇది జనరల్గా ఒక సైన్స్. అంటే నీడ లోపలికి ఒక గ్రహం ప్రవేశిస్తే, అంటే చుట్టూ శాటిలైట్ లాగా మనకి చంద్రుడు తిరుగుతూ ఉంటాడు, ఆ నీడలో వెళ్తాడు. నీడలో వెళ్తే ఏం నష్టం వచ్చింది అని చాలామంది అంటారు. సో వాళ్ళని అనేవాళ్ళు అనుకోనివ్వండి. మనకి శాస్త్రం మాత్రం ఏం చెప్పింది అని అంటే, ఎప్పుడైతే గనక భూమి యొక్క నీడలో చంద్రుడు ప్రవేశిస్తాడో ఆ యొక్క చంద్రుడు పౌర్ణమి రోజు కనపడవలసింది ప్రకృతి, కనపడకుండా పోవడము అప్రకృతి, అంటే అప్రాకృతం, అంటే జరగకూడనిది అని అర్థం. సో అలా జరగకూడనిది జరిగినప్పుడు దాన్ని గ్రహణము అంటారు. ఆ గ్రహణాన్ని పర్వకాలంగా సూచిస్తారు. పర్వకాలము అంటే శ్రేష్టమైనటువంటి కాలము. అయితే పూర్వకాలములో రాహుకేతువుల యొక్క కథ మనకి తెలిసే ఉంటుంది. రాహువు అనేటువంటి రాక్షసుడు అమృతము దొరికినప్పుడు ఆ అమృతాన్ని దొంగతనంగా తాగడానికి దేవతల మధ్యన అతడు దేవతలలాగా రూపాన్ని ధరించి అక్కడ కూర్చుంటాడు. అయితే అతడు కూడా అమ్మవారి యొక్క భక్తుడే, రాహువు కూడా అమ్మవారి యొక్క భక్తుడే. ఆ అమ్మ అనుగ్రహం వల్ల విష్ణుమూర్తి కూడా అతన్ని కనుక్కోలేకపోయాడు. ఆ యొక్క అమృతాన్ని చేతిలో పోసాడు, ఆ అమృతాన్ని తాగాడు. ఆ అమృత పానము చేస్తున్న సందర్భములో సూర్యచంద్రులు ఇద్దరు కూడా ఇతడు రాక్షసుడు రాహువు అని చెప్పి విష్ణువుకి చెప్పగానే ఆ అమృతము ఇలా తాగుతూ ఉన్నాడు. అలా గొంతులో దిగిందో లేదో విష్ణువు తన సుదర్శన చక్రంతో అతని యొక్క శిరస్సును ఖండిస్తాడు.
కానీ అమృతపానవశాత్తు, అమృతము తాగినటువంటి శక్తి వలన అతను మరణమును జయిస్తాడు. మరణం, అమృతం అంటే అర్థం ఏంటి? నా మృతం అమృతం, మరణము లేకుండా చేసేదే అమృతం. కాబట్టి రాహువు తాగాడు, కానీ కంఠము వరకు వెళ్ళింది, ఇక్కడ శరీరంకి అందింది. కాబట్టి కంఠము తెగించాడు, సుదర్శన చక్రానికి విరుగుడు లేదు. కాబట్టి సుదర్శన చక్రం వల్ల ఏం జరిగింది అంటే తల ఒకవైపు అయిపోయింది, మొండెం ఒకవైపు అయిపోయింది. కానీ తల మొండెము మరణించలేదు, జీవంగానే ఉన్నాయి, కాకపోతే కలుసుకొని లేవు. సో మొండెము తల లేకుండానే పనిచేస్తుంది, తల కూడా మొండెం లేకుండా పనిచేస్తుంది. ఈ విచిత్రమైన సందర్భాన్ని చూసి ఆ యొక్క రాహువు ప్రార్థన చేస్తాడు, అయ్యా నేను అమ్మవారు ఉపాసకుణ్ణి, నాకు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం వల్లనే ఈ అమృతం తాగి అదృష్టం సిద్ధించింది, నాకు మీరేదైనా వరం ఇవ్వండి, నేను విరమించుకుంటాను అని అంటారు. నాకు శరీరం కావాలి అని అడుగుతాడు. శరీరం ఎవరిస్తారు నీకు అని అంటే అప్పుడు కద్రూదేవత, కశ్యప ప్రజాపతి యొక్క భార్య కద్రూదేవత. ఈమె ఎవరు అంటే సర్పదేవతలకు, సర్పాలన్నిటి కూడా తల్లి ఆవిడ. అప్పుడు కద్రూదేవత వరం ఇస్తుంది, నేను నా యొక్క పిల్లల శరీరాన్ని నీకు ఇస్తాను, నీవు కూడా ఇప్పటి నుంచి నా కొడుకులాగా వర్ధిల్లుతావు అని వరం ఇస్తుంది ఆవిడ. కానీ ఆ వరం ఇచ్చిన తర్వాత రాహు ఏం వరం ఇస్తాడు అంటే, ఎవరైతే గనక నీ పిల్లలని హింసిస్తారో, ఎవరైతే సర్పజాతిని అంటే ఇప్పుడు నా సోదరులు అవుతారు, ఎందుకోసమంటే నాకు నీ పిల్లల శరీరం ఇచ్చావు కంటే నీవు కూడా నాకు తల్లిలాగానే, ఈ సర్పదేవతలందరూ కూడా, సర్పములన్నీ కూడా నాకు సోదరులతో సమానం. ఎవరైతే సర్పములను చంపుతారో, సర్పములను వేధిస్తారో, సర్పములకు విఘాతం కలిగిస్తారో వారిని నేను పట్టి పీడిస్తాను అని చెప్పి రాహువుగా, తల భాగం ఉన్నటువంటి రాహువుగా, మొండె భాగం ఉన్నటువంటి భాగము కేతువు. కేతువు అంటే అర్థం ఏంటనంటే ముక్క అని అర్థం. కేతు గణాలు అంటారు. అందుకే కేతు అనేది ఏంటంటే విభజించబడినటువంటి దాన్ని కేతు అంటారు. అలా కేతువు మొండెంగా మారిపోయినటువంటి కేతు. ఆ మొండెమునకేమో సర్పము యొక్క తల, రాహువు యొక్క తల ఉంది, అతనికి కింద మొండెం అంతా కూడా సర్పము యొక్క ఆకారంలో ఉండేటువంటి యొక్క సర్పము ఆ యొక్క రాహుకి రావడం జరిగింది. ఈ విధంగా రాహువు కేతువు, ఒక రాహువు ఇద్దరిగా మారిపోయాడు. రాహువుగా రాహు యొక్క భాగము కేతువుగా మారిపోయారు. ఇప్పుడు ఆ రాహుకేతువుల యొక్క శక్తిని చూసినటువంటి దేవతలందరూ బ్రహ్మని మొరవెక్కితే అప్పుడు బ్రహ్మదేవుడు రాహువుని ఆపి ఆ రాహువుకి ఒక్క వరం మాత్రం ఇస్తాడు. నీకేమిటంటే గ్రహాలలో నీకు స్థానాన్ని ప్రసాదిస్తున్నాం. ఇప్పటి వరకు సప్తగ్రహాలు, ఈ మీరు రాహువు కేతువు మీరిద్దరు కూడా సంపాత స్థానంగా, అంటే భూమి యొక్క సంభ్రమణాన్ని బట్టి సంపాత స్థానం అంటే గ్రహములకు సంపాత స్థానములు ఏర్పడతాయి. సూర్యచంద్రుల గమనాన్ని బట్టి సంపాత స్థానములు ఏర్పడతాయి. వీటిని ఏమంటారు అంటే నార్త్ అండ్ సౌత్ నోడ్స్ అంటారు. నార్త్ అండ్ సౌత్ నాట్స్, ఇవి నాట్స్ రాశి చక్రంలో కూడా తిరుగుతూ ఉంటాయి, వక్రత్వంలో తిరుగుతూ ఉంటాయి. భూమి ఇలా తిరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా నాట్స్ ఆపోజిట్లో తిరుగుతుంటాయి. అందుకోసమే రాహుకేతువులు ఇద్దరు వక్రత్వంలో ఉంటారు. ఈ రాహుకేతువులు వక్రత్వంలో ఉండడం మూలాన ఎప్పుడైతే భూమి యొక్క నీడ ఈ సంపాత స్థానంలో పడుతున్నప్పుడు ఆ యొక్క భూమి నీడ ఎప్పుడైతే పెరుగుతుందో సూర్యుడి యొక్క కక్ష లేదా చంద్రుడి యొక్క కక్ష ఆ యొక్క సంపాత స్థానం లోపలికి వచ్చినప్పుడు ఆ యొక్క నోట్స్ దగ్గర ఏమవుతుంది అంటే రాహుకేతువులు ప్రభావం వల్ల సూర్యుడు లేదా చంద్రుడు కనబడకుండా పోతారు. ఇది వాళ్ళ యొక్క ప్రభావం. ఈ విధంగా గ్రహశక్తి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే గ్రహాలలో స్థానం ఇవ్వడం జరిగింది. అంటే నవగ్రహాలలో 7 గ్రహాలు దేవతలైతే గనక 2 గ్రహాలు రాక్షసులు. అలా గ్రహస్థానం ఇచ్చిన తర్వాత మీకు అత్యంత శక్తి ఉంటుంది. ఎలాంటి శక్తివంతులంటే మీరు జాతకంలో ఏ స్థానంలో ఉన్నా ఆ స్థానమును మీరు భ్రష్టుపరచవచ్చు. అదేవిధంగా ఎవరి జాతకంలో అయితే గనక గ్రహణము వేదంతో పుడతారో వాళ్ళని మీరు పీడిస్తారు. వాళ్ళు పూర్వజన్మలో సర్పదేవతల్ని హింసించిన, చెడ్డు పనులు చేసిన, పాపకర్మలు చేసిన ఆ పాపకర్మల యొక్క ఇతివృత్తంతో వాళ్ళు జన్మలో సూర్యుడు చంద్రుడు రాహుకేతువులతో కలిసి ఉన్నప్పుడు వాళ్ళు జన్మిస్తారు. వాళ్ళని మీరు జీవితాంతం పీడిస్తారు అని చెప్పి, అయితే మీకు ఈ శక్తి ఎప్పుడూ కూడా ఉండదు. మీకు దేవతలకు మించినటువంటి శక్తి కేవలము ఎప్పుడు గ్రహణం సమయంలో మాత్రమే మీకు శక్తి వస్తుంది. మిగతా సమయంలో మీకు ఎలాంటి శక్తి ఉండదు. అంటే దేవతలని కూడా ఓడించేటువంటి శక్తి మీకు ఉండదు. మీకు పరిపూర్ణమైనటువంటి శక్తి కేవలం గ్రహణ సమయంలో మాత్రమే వస్తుంది. మిగతా సమయంలో నేను ఇందాక చెప్పినటువంటి గ్రహ యుతి ఫలాలు ఏవైతే ఉన్నాయో, శనిగ్రహమేమో రాహుగ్రహమేమో శనిగ్రహానికి సంబంధించిన ఫలితాలు, కేతుగ్రహమేమో కుజగ్రహానికి సంబంధించిన ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. కుజవత్ కేతువు శనివత్ రాహువు అని మనకి బృహత్పరాహోరా శాస్త్రములో, అదేవిధంగా ఫలదీపిక అనే గ్రంథంలో చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ యొక్క రాహువు కేతువులు గ్రహణ సమయములో శక్తిమంతులయ్యి తమ యొక్క జాతి అయినటువంటి అసుర గణాలకు, రాక్షస గణాలకు శక్తినివ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ గ్రహణం ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు దేవతలు శక్తి విహీనులవుతారు, రాక్షసులు శక్తి సంపన్నులవుతారు. ఇది భూమండలానికే వర్తిస్తుంది. భూమండలంలో ఎక్కడ గ్రహణం జరిగినా అక్కడ రాక్షసుల యొక్క శక్తి మితిమీరుతుంది. అయితే గ్రహణము ఎక్కడైతే కనిపిస్తుందో అక్కడ నెగిటివ్ అనేటువంటిది, రాక్షసుల యొక్క శక్తి అనేది 100% ఉంటుంది గ్రహణం కనబడే చోట. గ్రహణము కనబడని చోట 50% గ్యారంటీగా ఉంటుంది. అందుకే ఈ గ్రహణ కాలాన్ని పర్వకాలం అని చెప్పారు. అప్పుడు దేవతలందరూ బ్రహ్మదేవుణ్ణి మొరబెట్టుకుంటారు, ఏమిటి మా పరిస్థితి ఆ గ్రహణ సమయంలో వీళ్ళు మమ్మల్ని 2 గంటలు చాలు వాళ్ళకి, 3-4 గంటలు గ్రహణం అంటే మినిమం 4 గంటలు అయితే ఉంటుంది. ఆ 4 గంటల సమయము లోపల అంటే 4 హోరలు అంటారు. ఆ 4 హోరల్లో వీళ్ళు మమ్మల్ని చీల్చి చెండాడుతారు. స్వామి మీకు తెలియంది ఏముంది, ఒక అందమైన భవంతిని నిర్మించాలంటే ఎంతో కాలం పడుతుంది. ఒక మామూలు బీజము, చిన్న బీజము ఒక మహావృక్షం అవ్వాలంటే కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. కానీ ఆ వృక్షమును తుంచి పాడేయాలి అని అంటే క్షణకాలం సరిపోదు. అలా మేము చేసినటువంటి మంచి పనులన్నీ కూడా వీళ్ళు వచ్చిన 4 గంటల్లో ఆ క్షణకాలంలో వీళ్ళు వాటన్నిటిని పాడు చేస్తారు. ఎలా స్వామి అని వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మ చెప్తాడు, ఈ సమస్త సృష్టికి ఆది పరాశక్తియే, జగన్మాతయే సంరక్షకురాలు. అయితే మిమ్మల్ని సంరక్షించాలంటే ఆది పరాశక్తి మిమ్మల్ని సంరక్షించాలి. ఆమెకే లలితా సహస్రనామంలో చెప్పారు. ఏమని అనంటే, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. అంటే ఆమె చిదాగ్నికుండములో నుంచి పుట్టి దేవకార్యములను పూర్తిగా దేవకార్యములన్నింటిని కూడా చేసి పెడుతుంది. సముద్యత అంటే దేవకార్యములను నిర్వహిస్తుంది అని అమ్మవారి యొక్క నామం. కాబట్టి ఎవరైతే గనక గ్రహణ కాలంలో, ఎవరు అంటే ఇటు రాక్షసులైతే ఎట్లాగో అపోజిషన్లో ఉన్నారు, ఇటు దేవతలు అపోజిషన్లో ఉన్నారు. ఇటు రాక్షసులకి దేవతలకి మధ్యన ఉన్నది ఎవరు అంటే మనము మనుషులు. గ్రహణ సమయములో మనుషులకు దేవతా శక్తులు వస్తాయి. ఎలా అంటే ఆ మనిషి జగన్మాత అయిన అమ్మవారికి అగ్నిస్వరూపములో ఈ యొక్క గ్రహణ సమయములో మంత్రోక్తంగా ఆజ్యమును నివేదన చేయటం వల్ల యక్షిణీ దేవతలకు అదేవిధంగా దేవతలందరికీ కూడా అమ్మవారు శక్తిని ప్రసాదించి అమ్మవారు ఈ లోకమునకు రక్షణగా నిలుస్తుంది.
అమ్మవారే రక్షణగా ఉన్నారు అంటే రాక్షసులు ఏమీ చేయలేరు. అయితే ఈ గ్రహణ కాలములో ఎవరైతే గనక అమ్మవారిని ఆరాధన చేస్తూ యజ్ఞకర్మను చేస్తూ దేవతలకి శక్తిని యజ్ఞము మూలకంగా ప్రసాదిస్తారో వాళ్ళు దేవతా శక్తుల్ని ఆ తరువాత పూర్తిగా పొందగలుగుతారు. ఆ గ్రహణమైన తర్వాత ఆ దేవతలు అంటే గ్రహణం అయిపోయినంత వరకు దేవతలకు శక్తి లేదు. గ్రహణము ముగిసిన తర్వాత ఏమవుతుంది? దేవతలకి శక్తి వస్తుంది. ఆ దేవతలు ఈ యొక్క పూజ చేసినటువంటి గ్రహణ సమయములో జపము, దానము, తపము, హోమము చేసినటువంటి యొక్క వ్యక్తులను వాళ్ళని పూర్తిగా వీళ్ళు సంరక్షిస్తారు. గ్రహపీడ కలగకుండా, శత్రుపీడ కలగకుండా, ఎలాంటి బాధలు కలగకుండా వాళ్ళని వీళ్ళు కాపాడుతారు. అంటే మీరు మమ్మల్ని ఒక 4 గంటలు కాపాడితే మిమ్మల్ని 40 ఏళ్ళు మేము కాపాడుతాము అని చెప్పి దేవతలు అక్కడ చెప్పడం జరిగింది. అలా దేవతలకు కూడా వరము, మనుషులకి కూడా వరము, అలాగే రాక్షసులకి వరము. ఈ గ్రహణ కాలము ముగ్గురికి వరము. అంటే వాళ్ళ యొక్క శక్తిని చూపించుకోవడానికి రాక్షసులకి వరం, దేవతలని కాపాడడానికి దైవీయ శక్తి పొందేటువంటి వరము మనుషులకి వరం. దేవతలకు తాత్కాలికంగా మనుషులని దైవంగా ఆరాధన చేస్తూ అమ్మవారి ద్వారా శక్తిని పొందుతూ ఆ తరువాత మనుషులతో మణుగుతూ తమ యొక్క శక్తిని ద్విగుణీకృతం చేసుకోవడము దేవతలకు ఒక వరము. ఈ విధంగా గ్రహణ కాలము చాలా పర్వకాలము. కాబట్టి సూర్యగ్రహణమైనా చంద్రగ్రహణమైనా ఈ యొక్క కథా అనువర్తం ఏదైతుందో ఇది అందరికీ వర్తిస్తుంది. ఇప్పుడు చంద్రగ్రహణము రాబోతుంది, దాని విషయాలు మనం తెలుసుకుందాం. అది ఏ రోజు వస్తుంది, ఏ ఏ రాశుల వారికి బాగాలేదు, ఎవరెవరు యాగ కార్యక్రమాలు చేయాలో తెలుసుకుందాం. ఇప్పుడు భారతదేశంలో చంద్రగ్రహణం కనబడదు. మరి ఈ చంద్రగ్రహణం ఎక్కడ కనబడుతుందంటే వేరే దేశాల్లో కనబడుతుంది. అది అంతా కూడా నేను మీకు ఒక లిస్ట్ చెప్తాను, అది ఎంతో చూద్దాం. ఇప్పుడు ఈ చంద్రగ్రహణము పర్వకాలం ఎప్పుడు ఏర్పడుతుంది ఈ చంద్రగ్రహణం అంటే 18 సెప్టెంబర్ 2024 ఉదయం 6:11 పెనంబ్రల్ అని అంటారు. అంటే భూమి యొక్క ఛాయ లోపలికి ఈ యొక్క చంద్రుడు ప్రవేశిస్తాడు. మన ఇండియన్ టైం ప్రకారం 6:11 వరకు అప్పుడు ప్రారంభమవుతుంది. సో అస్తమన కాలము అంటే గ్రహణం ఎప్పుడైపోతుంది, మధ్యకాలం ఎప్పుడంటే ఆల్మోస్ట్ 8:20 సమయము మధ్యకాలం, గ్రహణ మధ్యకాలం. గ్రహణము పూర్తిగా విడేటువంటి కాలము 10:27 ఉదయం, అంటే 6:11 నుంచి 10:27 వరకు ఈ గ్రహణము ఆద్యంత పుణ్యకాలము 3 గంటల 4 నిమిషాలు ఉంటుంది. ఈ 3 గంటల 4 నిమిషాల కాలంలోనే యాగము యజ్ఞములు అవి చేయాలి. మరి ఈ గ్రహణము ఏ నక్షత్రంలో జరుగుతుంది, ఏ గ్రహం వల్ల జరుగుతుందంటే దీన్ని రాహుగ్రస్త పాక్షిక చంద్రగ్రహణం అంటారు. ఇది ఉత్తరాభాద్రపద నక్షత్రములో సంభవిస్తుంది, మీనరాశిలో సంభవిస్తుంది. కాబట్టి మీనరాశి వారికి ఈ గ్రహణము అరిష్టప్రదము. మరి ఈ గ్రహణము ఏ ఏ రాశుల వారికి అరిష్టం సూచిస్తుంది అని అంటే మీనరాశి వారికి మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశి ఈ నాలుగు రాశులకు ఈ గ్రహణము వల్ల అరిష్టం ఉంటుంది. ఈ అరిష్ట ప్రభావము అక్టోబర్ 18, 2024 వరకు ఈ యొక్క గ్రహణ ప్రభావము మళ్ళీ పూర్ణచంద్రుడు కనిపించేంత వరకు ఉంటుంది. అంటే మళ్ళీ ఆశ్వయుజ పౌర్ణమి వరకు ఈ గ్రహణ వేద ప్రభావము ఈ రాశుల వారి మీద ఉంటుంది. ఎవరు? మీనము, మేషము, సింహము, ధనుస్సు ఈ నాలుగు రాశుల వారికి కీడు, అంటే మంచిది కాదు. ఇక ఈ గ్రహణము వల్ల మేలు జరిగే రాశులు ఎవరికైతే అదృష్టం వరిస్తుంది, ఎప్పటి వరకు అంటే సెప్టెంబర్ 18వ తారీఖు నుంచి అక్టోబర్ 18వ తారీఖు వరకు ఈ గ్రహణం వల్ల అదృష్టకాలము. అందులోనూ అక్టోబర్ 2వ తారీఖు వరకు 100% అదృష్టకాలం కలిసి వస్తుంది. ఎవరికి అనంటే మకర రాశి వారికి, తులారాశి వారికి, అదేవిధంగా వృషభ రాశి, మిథున రాశి వారికి ఈ గ్రహణము శుభదాయకము, అదృష్టప్రదము. అక్టోబర్ 2 వరకు 100%, అక్టోబర్ 2 తర్వాత 50%. ఎందుకోసమంటే అక్టోబర్ 2 తర్వాత సూర్యగ్రహణం అవుతుంది కదా, అక్కడ ఒకవేళ కనుక మీకు నెగిటివ్ వస్తే ఆ నెగిటివ్ ప్రభావం కూడా మీకు వర్తిస్తుంది. ఇక సాధారణం నార్మల్ ఎవరికంటే not good not bad ఎవరికి అనంటే కుంభరాశి, వృశ్చిక రాశి, కన్యారాశి, కర్కాటక రాశి వారికి ఈ గ్రహణము సర్వసాధారణంగా ఉంటుంది. ఇటు శుభము కాదు, అశుభం కాదు, మధ్యమ ఫలితం ఉంటుంది.